వెంకన్న లక్ష ఇరవై వేల రూపాయలు, లక్ష ఇరవై వేల రూపాయలు. గట్టు పాడటోళ్ళు వాడుతున్నారు. గట్టు వెంకన్న లక్ష ఇరవై వేల రూపాయలు.
నా సౌండ్ వచ్చిన మ్యూజిక్ ఏమి ఎక్కువ.
లక్ష యాభై ఒక్క రూపాయలు జగదాంబ జ్యువెలర్స్ లక్ష యాభై ఒకటి. లక్ష అరవై ఆర్జీ రవిసాగర్, లక్ష రవి కోట్ల రవి, లక్ష డెబ్బై కోట్ల రవి, రెండు లక్షల రూపాయలు శంకర్ నాయక్, రెండు లక్షల రూపాయలు శంకర్ నాయక్, రెండు లక్షల రూపాయలు శంకర్ నాయక్ మాజీ ఎంపీపీ,
ఇన్పే ఇన్పే అన్నా అన్నా ఇన్పేది ఒక పేరు అయిపోయినాక ఇన్పేది మళ్ళీ ఇన్పేది ఈడ.
మాజీ ఎంపీపీ శంకర్ నాయక్ రెండు లక్షలు. అబ్బా తర్వాత
తర్వాత తర్వాత
అది తర్వాత చివరికి
హలో ఈడ వాళ్ళకి వినాయకుడు పోతుంది, లడ్డు పాట పాడుతారు.
దయచేసి మిత్రులారా, ఏదైతే పాడిన అమౌంట్ ఉందో నెక్స్ట్ జరగబోయే ఉత్సవ కమిటీ నాడు మీరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అంతవరకు జమ అయితే ఈ సంవత్సరంలో పాడొచ్చు. ఉప్పల భాస్కర్ రెండు లక్షల పదివేలు, ఉప్పల భాస్కర్ రెండు లక్షల పదివేలు, ఉప్పల భాస్కర్ రెండు లక్షల పదివేలు, రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి జగదాంబ జ్యువెలర్స్, రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి జగదాంబ జ్యువెలర్స్. వనపర్తిలో హైయెస్ట్ లడ్డు ఇదే కావాలి. మిత్రులు అందరూ కూడా పడవలసిందే కోరుతున్నాను. మీరు ఇచ్చే అమౌంట్ వచ్చే సంవత్సరం వినాయక చవితి నాడు ఇవ్వాల్సిందే అందరినీ సవినయంగా మనం చేస్తున్నాం.
జూలు ఏమున్నది? ఈయన ఉన్నదే
అప్పుడు అన్ని ఇవ్వాలి.
పేరు పేరు
రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి జగదాంబ జ్యువెలర్స్, రెండు లక్షల అరవై వేలు ఉప్పల భాస్కర్, రెండు లక్షల అరవై వేలు ఉప్పల భాస్కర్, రెండు లక్షల అరవై వేలు ఉప్పల భాస్కర్, రెండు లక్షల అరవై వేలు ఉప్పల సాగర్, ఉప్పల భాస్కర్. తిరుమల ఏజెన్సీ పోయినా పెద్ద చెట్టు పోయినా. రెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి జగదాంబ జ్యువెలర్స్, రెండు లక్షల డెబ్బై ఒక్క జగదాంబ జ్యువెలర్స్, రెండు లక్షల డెబ్బై ఒక జగదాంబ జ్యువెలర్స్. రవిసాగర్ రెండు లక్షల తొంభై వేలు, మూడు లక్షల కిరణ్ కుమార్, మూడు లక్షల కిరణ్ కుమార్, నేను మూడు లక్షలు.
పాట పాడుతున్న కిరణ్ కుమార్ మూడు లక్షల రూపాయలు.
మూడు లక్షలు. దయచేసి
కిరణ్ కుమార్ గారు మూడు లక్షల రూపాయలు. కిరణ్ కుమార్ గారు మన పిపి గారు మూడు లక్షల రూపాయలు. కిరణ్ కుమార్ గారి పాట మొదటి లడ్డు ముప్పై ఒక్క కిలో లడ్డు, ఇది ముప్పై ఐదు కేజీల లడ్డు కిరణ్ కుమార్ గారు మూడు లక్షలు. మూడు లక్షలు కిరణ్ కుమార్ గారి వారి పాట మూడు లక్షలు. ఒక్కసారి
మూడు లక్షల పదకొండు వేలు జగదాంబ జ్యువెల్లర్స్. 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 మూడు లక్షల పదకొండు వేలు. ఇంకా అర్ధ గంట టైం ఉంది, పాడుకోవచ్చు నిదానంగా. చీకటి కాలేదు కాబట్టి, గంట చీకటి కాలేదు కాబట్టి మన ప్రయాణం కూడా తొందరనే తీసుకు.
మూడున్నర చీర్ల చందర్,
మూడున్నర లక్షలు చీర్ల చందర్. మూడున్నర లక్షలు చీర్ల చందర్. మూడున్నర లక్షలు, మూడున్నర లక్షలు చీర్ల చందర్. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు విగ్రహ దాత చీర్ల చందర్ మూడున్నర లక్షలు.
మూడున్నర లక్షలు చీర్ల చందర్ గారు. ఒక్కసారి ఆలోచించండి వనపర్తి ప్రముఖులారా, వ్యాపారవేత్తలారా, మన చరిత్ర మొదటిసారి పట్టణ గణపతిగా విరజిల్లుతున్న ఈ మహాగణపతి పదకొండు రోజులు అద్భుతమైన పూజలు అందుకున్న ఈ శుభ సందర్భంలో ఈ అవకాశం మొదటిది చరిత్రలో నిలిచిపోతుంది కాబట్టి ఈ ఉత్సవ కమిటీ యొక్క వేలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాదులో చిన్న చిన్న కాలనీల యాభై లక్షలు, రెండు కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు పలుకుతున్న మహాగణపతి చరిత్రలో నిలిచిపోవాలి. మనమందా ఈ యొక్క లడ్డు వేలం పాటలో పాల్గొనాలి. అద్భుతంగా మూడు లక్షల యాభై వేలు చీర్ల చందర్ గారు ఈ యొక్క లడ్డు ప్రతి నిత్యము గోపూజతోన మొదలు పెట్టుకుంటే హోమాలు ప్రతి నిత్యం అష్టాభిషేకాలతోన అద్భుతంగా పదకొండు రోజులు పూజలు అందుకున్న మన గణనాథుని ముప్పై ఐదు కేజీల లడ్డుతో చేజిక్కించుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఒక సంకల్పంతోన ఈ యొక్క వేలంలో పాల్గొనాలి. ఆ వేలంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ఉత్సవ కమిటీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మూడున్నర లక్షలు చీర్ల చందర్ గారు.
జగదాంబ జ్యువెలర్స్ సమాధాన్ మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి, మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి, మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి జగదాంబ జ్యువెలర్స్ సమాధాన్ మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి జగదాంబ జ్యువెలర్స్ సమాధాన్. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఈ పవిత్రమైన ప్లేసు రాజమహల్ ముందర ఉన్నటువంటి ఈ ప్రతిష్ట వినాయకుడు పేరు రాజమహల్ వినాయకుడుగా నామకరణం చేసిన అందరం కూడా ఇది రాజమహల్ వినాయకుడు, ఇది పట్టణ వినాయకుడు, పట్టణ వినాయకుడు. ఇది ప్రతి ఒక్కరు కూడా స్వాగతిద్దాం. స్వాగతం పార్టీలకు అతీతంగా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన వినాయకుడు. ఎలాంటి మనస్పర్ధలు లేవు. ప్రతి ఒక్కరు కూడా రావాలి, ప్రతి ఒక్కరు కూడా పూజలు అందుకోవాలి. వచ్చిన వారికి ధన్యవాదాలు, రాని వారికి మరీ మరీ ధన్యవాదాలు. మూడు లక్షల డెబ్బై వేలు కోట్ల రవి, మూడు లక్షల డెబ్బై వేలు కోట్ల రవి.
కోట్ల రవి పేరులోనే ఉంది కోట్ల రవి, ఇంకా కోట్లు వాడచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి కోట్ల రవికి రాబోయే రోజులు మంచి జరగాలని కోరుకుంటూ ఈ కోట్ల రవి కోట్లుగా పెంచాలని కోరుకుంటున్నాం. అధినాయకుని ఆశీస్సు కూడా ఇవ్వాలి రవికి కూడా. మూడు లక్షల డెబ్బై వేలు. మూడు లక్షల డెబ్బై ఐదు ఉంగ ఉంగం తిరుమల్, మాజీ కౌన్సిలర్ ఉంగం తిరుమల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు.
D J D J D Sai Ganesh Ganesh
మూడు లక్షల డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు ఉంగ్ల తిరుమల్. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంగం తిరుమల్. మాజీ కౌన్సిలర్ ఉంగం తిరుమల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు మూడు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. మా చంద్ర చూస్తున్నాడు కానీ ఏమంటలేడు,
లాస్ట్కి పెడతావా?
మీ బావ వాడుతున్నాడు కొంచెం ఆగు. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతో జరగబోయే కార్యక్రమం ఉద్దేశంతో, మేళ తాళాలతో బయలుదేరాలనే ఉద్దేశంతో ఎలాంటి కార్యక్రమం అయినా కూడా అందరూ సహకరించి శాంతిగా ఇబ్బంది లేకుండా మనం ముగించాలి.
ఏడున్నాడు చంద్రన్న?
అదే మన సంకల్పం. దయచేసి మిత్రులందరూ చెప్తున్నాను, ఏ సమస్య వచ్చినా శాంతిగా ఎదుర్కొందాం. ఏ సమస్యలున్నా మనందరూ కూడా నవ్వుతూ కార్యక్రమం నడుపుకుందాం. కాబట్టి ఇది పట్టణ సంబంధించిన వినాయకుడు కాబట్టి అందరికీ సంబంధించిన వినాయకుడు. పట్టణం బాగుండాలి, ఆ బాగులో మనం ఉండాలని కోరుకుందామని ఈ భగవంతుడు మనకు అందరికీ కూడా ఆశీర్వాదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మాజీ కౌన్సిలర్ పుంగం తిరుమల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు.
మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంకా కొంత టైమే ఉంది, ఎందుకంటే నిమజ్జన కార్యక్రమం జరుపుకోవాలి కాబట్టి ఆసక్తి గల వారందరూ ఈ యొక్క వేలంపాటలో పాల్గొనాలి. ఈ యొక్క ముప్పై ఐదు కేజీల లడ్డును ఉంగ్లం తిరుమల మూడు లక్షల డెబ్బై ఐదు వేలు.
ఈ మహాగణపతిని మీరందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ మహాగణపతి ఇరవై ఒక్క అడుగులు మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మహాగణపతి కళ్ళు చూడండి, కళ్ళు పవిత్రంగా తయారు చేశారు, కళ్ళు మెరిసినట్టుగా ఉంటాయి. ఆ రూపము మన వనపర్తికి తేవడం అనేది గొప్ప వరంగా ఉంది. ఆ కళ్ళు మనం నిజంగా మనం చూసినట్టుగా ఉంది. లక్షల ఇరవై ఐదు మనీ కలెక్షన్ గట్టు శశి ఆరు లక్షల ఇరవై వేలు, ఆరు లక్షల ఇరవై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్ ఆరు లక్షల ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, ఆరు లక్షల ముప్పై మనీ కలెక్షన్ గట్టు శశి ఆరు లక్షల యాభై వేలు జగదాంబ కలెక్షన్ జ్యువెలర్స్ ఆరు లక్షల యాభై వేలు,
ఆరు ముప్పై ఆరు అరవై
ఆరు లక్షల అరవై వేలు గట్టు శశి,
లే లే అన్నా ఉండే సంతోషం. ఏ ఉండాలా సంతోషం. నువ్వు పాడుతూనే ఉన్నాను, నువ్వు పాడు ఉండాలా.
ఆరు లక్షల అరవై వేలు గట్టు శశి.
అరవై
ఇంక ఆలోచించొద్దు, కావాలి మంచి రసవత్తరంగా ఉంటుంది. ఐదు నిమిషాలు ఆగుదాం.
ఇంకా పది నిమిషాలు అయితే దొరకదు, ఇంకా ఇంకా పది నిమిషాలు పెట్టే దొరకదని చెప్పు. అవునా మరి పోయినాక దొరకదు, ఇంకా పోయినాక దొరుకుతుందా అని.
మొట్టమొదటిది పవిత్రమైంది, ఎన్నో పూజలు అందుకున్నది వనపర్తి సంబంధించిన ఈ లడ్డు వనపర్తి అందరికీ చెందింది. మీ ఇంటికి వస్తుంది, మీ కుటుంబాన్ని మంచి చేస్తుంది. పాడండి. గట్టు కలెక్షన్ మనీ కలెక్షన్ ఐదు లక్షల అరవై వేలు, ఆరు లక్షల అరవై వేలు, ఏడు లక్షల ఆరు లక్షల అరవై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి ఆరు లక్షల అరవై వేలు.
ఏడు లక్షలు ఏడు లక్షలు
ఏడు
మనీ కలెక్షన్ శశి ఐదు లక్షల ఆరు లక్షల అరవై వేలు, ఆరు లక్షల అరవై వేలు, ఆరు లక్షల అరవై వేలు. నువ్వు మర్చిపోడు. ఆరు లక్షల అరవై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి ఆరు లక్షల అరవై వేలు. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్ ఒకటోసారి. ఆరు లక్షల ఇరవై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి ఆరు లక్షల ఇరవై వేలు మనీ కలెక్షన్ శశి. ఆరు లక్షల ఎనభై వేలు మనీ కలెక్షన్ శశి ఒకటోసారి.
D J.
ఒకటోసారి ఆరు లక్షల ఎనభై వేలు మనీ కలెక్షన్ శశి ఒకటోసారి. ఆరు లక్షల ఇరవై వేలు మనీ కలెక్షన్ శశి రెండోసారి. ఏడు లక్షల పదివేలు జగదాంబ జ్యువెలర్స్. ఏడు లక్షల ఇరవై వేలు గట్టు శశి. ఏడు లక్షల ఇరవై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి. ఏడు లక్షల ఇరవై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి. ఏడు లక్షల పదివేలు ఇరవై వేలు.
ఏడు ఇరవై ఏడు ఇరవై.
ఏడు లక్షల ఇరవై వేలు గట్టు శశి. ఏడు లక్షల ఇరవై వేలు గట్టు శశి మనీ కలెక్షన్ గట్టు శశి. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్. ఏడు లక్షల ఇరవై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్. ఏడు లక్షల యాభై వేలు మనీ కలెక్షన్ గట్టు. ఏడు లక్షల యాభై వేలు మనీ కలెక్షన్ గట్టు. ఏడు లక్షల యాభై వేల రూపాయలు మనీ కలెక్షన్ గట్టు శశి. ఏడు లక్షల యాభై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి.
ఒకటోసారి.
ఏడు లక్షల యాభై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి ఒకటోసారి. ఏడు లక్షల యాభై వేలు మనీ కలెక్షన్ శశి ఒకటోసారి.
ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు జగదాంబ జ్యువెలర్స్. ఏడు లక్షల ఎనభై వేలు గట్టు శశి. ఏడు లక్షల ఎనభై వేలు గట్టు శశి. ఏడు లక్షల ఎనభై వేలు మనీ కలెక్షన్ శశి. ఇంకా ఆగకండి, ఆగకండి, ముగించండి. ఏడు లక్షల ఎనభై వేలు మనీ కలెక్షన్ గట్టు శశి. ఒకటోసారి ఏడు లక్షల ఎనభై వేలు మనీ కలెక్షన్ శశి ఒకటోసారి. జగదాంబ జ్యువెలర్స్ ఎనిమిది లక్షలు. జగదాంబ జ్యువెలర్స్ ఎనిమిది లక్షలు ఒకటోసారి. జగదాంబ జ్యువెలర్స్ ఎనిమిది లక్షలు ఒకటోసారి. జగదాంబ జ్యువెలర్స్ ఒకటోసారి. జగదాంబ జ్యువెలర్స్ రెండోసారి. జగదాంబ జ్యువెలర్స్ సమాధానం రెండోసారి. జగదాంబ జ్యువెలర్స్ మూడోసారి. జగదాంబ జ్యువెలర్స్ ఈరోజు ఈ పవిత్రమైన జగదాంబ జ్యువెలర్స్ లక్షల రూపాయలు అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాము. వనపర్తి చరిత్రలో వనపర్తి చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎనిమిది లక్షలు పాడినటువంటి జగదాంబ జ్యువెలర్స్ సమాధానానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వనపర్తి పట్టణ చరిత్రలో మొట్టమొదటిసారిగా రాజు గారి కాంప్లెక్స్ లో వనపర్తి నడిబడ్డున వనపర్తి పట్టణ ప్రజలందరూ కలిసి పార్టీలకు అతీతంగా ఈ యొక్క వినాయక వేడుకలు జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది అందరికీ. ఈ యొక్క వేలం పాటలో వనపర్తి చరిత్రలో మొట్టమొదటిసారిగా ఎనిమిది లక్షలకు ఈ యొక్క దక్కించుకున్న బాలాజీ వాళ్ళకి మా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాము. ఈ యొక్క వేలంపాటలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా యొక్క కుటుంబ కమిటీ నుంచి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ లడ్డు వేలంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారందరూ కూడా.